Hello friends, welcome back to our channel. నేను Lalitha Ramineni. నిన్న సండే కదా, మేము సరదాగా బయటికి వెళ్ళాము. చిన్న వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. మేము చాలా రోజుల తర్వాత లంచ్ కోసం బయటకు వచ్చాము. మాకు కొంచెం దగ్గరలోనే అర్బన్ తండూర్ అనే రెస్టారెంట్ ఉన్నది. మేము కూడా ఈ రెస్టారెంట్కి ఫస్ట్ టైం వెళ్తున్నాము. యాక్చువల్గా నాకు హెడేక్గా ఉంది. మా హస్బెండ్ అన్నారు బయటకు వెళ్దాం పదా లంచ్ కోసము అనేసి అన్నారు. అందుకోసమనే మేము బయటకు వచ్చాము. ఇంకా బయటకు వచ్చాం కదా అనేసి ఈ వీడియోని తీస్తున్నాను. అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మేము సూప్ కోసము ఆర్డర్ ఇచ్చాము. సూప్ వచ్చేసి hot and sour veg soup అంట. ఈ వెజ్ సూప్ చాలా టేస్టీగా ఉంది, అదే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు హోటళ్ళల్లో డిమ్ లైట్తో ఉండటము కామన్ అయిపోయింది. ఈ సూప్ తర్వాత ఫుడ్ వచ్చింది. Naan, paneer masala gravy curry, onion salad and fried rice. ఇవి చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతూ ఉన్నాయి కదా, అందుకోసమే మా వారు ఫస్టే నువ్వు వీడియో తీసుకో నేను తినేస్తాను అనేసి ముందుగా ఆయనే పెట్టుకున్నాడు. తర్వాత తర్వాత నేను పెట్టుకున్నాను. కానీ నాన్తో పన్నీర్ మసాలా కర్రీ తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మా పెళ్ళైన కొత్తలో మేము ఫస్ట్ గీతా కేఫ్ అనుకుంటా అందులోకి వెళ్ళాము. అక్కడ అందరూ డిమ్ లైట్లో డిన్నర్ చేస్తున్నారు. నాకు చూడగానే ఏంటి ఇది డిమ్ లైట్లో ఇలా ఉంది అనుకున్నాను. కానీ అప్పుడు సినిమాలలో చూసేవాళ్ళం కదా, అది చూసి చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. మా అమ్మ వాళ్ళది పల్లెటూరు అండి. మాకు పెద్ద పెద్ద హోటల్స్ అని ఏమీ తెలియదు. అందుకని ఈ విషయాన్ని మీతో షేర్ చేద్దాము అనుకొని షేర్ చేస్తున్నాను. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది, చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నామండి. శ్రావణ మాసం కదా, అందుకనే మేము హోటల్లో వచ్చి కూడా వెజ్ తింటున్నాము. యాక్చువల్గా ఎప్పుడు హోటల్స్లలో వెజ్ ఎప్పుడు తినలేదండి, నాన్ వెజ్ కోసమే బయటకు వచ్చేవాళ్ళము. నేనే ఒక్కొక్కటి తినుకుంటూ చాలా బాగుంది అనేసి మా హస్బెండ్ తోటి షేర్ చేస్తున్నాను. లాస్ట్కి లస్సీ ఇక్కడ బాగుంటుందంట, అందుకోసమనే లస్సీయే తీసుకున్నాము. లస్సీ కూడా చాలా బాగుందండి. మీరు ఓపికగా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.